భవిష్య నిధి, పీఎఫ్, epfo ఖాతాదారులు తమ ఖాతాలోని బ్యాలెన్స్, ఇతర వివరాలను తెలుసుకోవడానికి ఇకపై ఇబ్బంది పడాల్సిన పనిలేదు. ఇంటర్నెట్ సౌకర్యం లేకపోయినా లేదా పోర్టల్లో లాగిన్ అయ్యే అవసరం లేకుండానే పీఎఫ్ సమాచారాన్ని సులభంగా పొందేందుకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo రెండు సరికొత్త మార్గాలను అందుబాటులోకి తెచ్చింది. మిస్డ్ కాల్, ఎస్ఎంఎస్ ద్వారా ఈ సేవలను ఉచితంగా పొందవచ్చు. ముఖ్యంగా డిజిటల్ వేదికలు అందుబాటులో లేని సభ్యులకు ఈ సేవలు ఎంతగానో ఉపయోగపడతాయి. యాక్టివ్గా ఉన్న universal account number, UAN, registered mobile number ఉంటే చాలు, ఈ సేవలను వినియోగించుకోవచ్చు. మిస్డ్ కాల్ ద్వారా పీఎఫ్ సమాచారం. యూఏఎన్ యాక్టివేట్ చేసుకున్న epfo సభ్యులు తమ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి 9966044425 నంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా పీఎఫ్ వివరాలను తక్షణమే పొందవచ్చు. దీనికోసం బ్యాంకు ఖాతా నంబర్, ఆధార్, పాన్ కార్డు వంటివి యూఏఎన్తో అనుసంధానమై ఉండాలి. ఈ నంబర్కు కాల్ చేసిన వెంటనే రెండు రింగుల తర్వాత కాల్ ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అవుతుంది. అనంతరం మీ పీఎఫ్ బ్యాలెన్స్, చివరిగా జమ అయిన మొత్తం వివరాలతో కూడిన ఎస్ఎంఎస్ మీ మొబైల్కు వస్తుంది. ఈ సేవ పూర్తిగా ఉచితమని epfo స్పష్టం చేసింది. ఇంటర్నెట్ సదుపాయం లేని వారి సౌలభ్యం కోసం ఈ సేవను రూపొందించినట్లు సంస్థ తెలిపింది. అవసరమైన పూర్వ సాయం. ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం పొందాలనుకునే వారి కోసం కూడా epfo ప్రత్యేక సదుపాయాన్ని కల్పించింది. ఈ సేవ ద్వారా పలు భారతీయ భాషలలో పీఎఫ్ వివరాలను తెలుసుకోవచ్చు. ఇందుకోసం మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి epfo UAN అని టైప్ చేసి 7738299899 నంబర్కు ఎస్ఎంఎస్ పంపాలి. సమాచారం డిఫాల్ట్గా ఆంగ్లంలో వస్తుంది. ఒకవేళ తెలుగులో కావాలంటే epfo UAN టేల్ అని పంపాలి. ఇదే విధంగా హిందీ, ఏఎన్, పంజాబీ, పన్, గుజరాతీ, గుజ్, మరాఠీ, ఎమేర్, కన్నడ, కాన్, తమిళం, టామ్, మలయాళం, మాల్, బెంగాలీ, బేన్ భాషల్లో కూడా సమాచారం పొందవచ్చు. ఈ సేవ ద్వారా పీఎఫ్ బ్యాలెన్స్, చివరి కాంట్రిబ్యూషన్తో పాటు ఖాతాకు అనుసంధానమైన కేవైసీ వివరాలు కూడా తెలుస్తాయని epfo వెల్లడించింది. ఈ సేవల ప్రాముఖ్యం. ఈ సరికొత్త ఆఫ్లైన్ సేవల ద్వారా స్మార్ట్ ఫోన్లు లేదా ఇంటర్నెట్ సదుపాయం లేనివారు కూడా తమ పదవీ విరమణ పొదుపు గురించి ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలు కలుగుతుంది.
ఇది కోట్లాది మంది వేతన జీవులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా వారి పీఎఫ్ వివరాలపై అవగాహన కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. యుఏఎన్ యాక్టివేషన్ సులభం. ఒకవేళ మీ యుఏఎన్ ఇంకా యాక్టివేట్ కాకపోతే https://unifidportal-mem epfindia gov in/memberInterface వెబ్సైట్ను సందర్శించి హోమ్ పేజీలోని యాక్టివేట్ యుఏఎన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. మీ యుఏఎన్ పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్, క్యాప్చా ఎంటర్ చేసి ఫోన్కు వచ్చిన ఓటీపీని సమర్పించాలి. పాస్వర్డ్ సెట్ చేసుకుని లాగిన్ అవ్వచ్చు. యాక్టివేషన్ పూర్తయిన వెంటనే EPFO, EPFO missed call, SMS సేవలను ఉపయోగించుకోవచ్చు. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి ప్రోవిడెంట్ ఫండ్ అకౌంట్ ఉంటుంది. అలాగే ప్రతి నెలవారి జీతం నుండి కొంత పీఎఫ్ అకౌంట్లో జమ అవుతుంది. అయితే ప్రోవిడెంట్ ఫండ్ బ్యాలెన్స్ చెక్ చేయడంలో కూడా మీకు సమస్యలు ఎదురవుతున్నాయా? లేదా ఒకే క్లిక్తో బ్యాలెన్స్ చెక్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. కోట్లాది మంది ఈపీఎఫ్ఓ యూజర్లు ఇప్పుడు పీఎఫ్ బ్యాలెన్స్ అలాగే లేటెస్ట్ క్రెడిట్ మొత్తాన్ని కేవలం ఒక మిస్డ్ కాల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ సర్వీస్ పొందాలంటే ఆధార్, పాన్ లేదా బ్యాంక్ అకౌంట్ యూఏఎన్ అకౌంటుతో లింక్ చేసి ఉండాలి. ఆధార్ లేదా పాన్ యూఏఎన్ అకౌంటుకు లింక్ చేసిన తర్వాత పీఎఫ్ సబ్స్క్రైబర్లు ఒక మిస్డ్ కాల్ ఇవ్వాలి. దీని తర్వాత మీరు చివరి EPF contribution and provident fund PF balance గురించి సమాచారాన్ని పొందవచ్చు. ఈ ప్రాసెస్ తెలుసుకోండి. పీఎఫ్ బ్యాలెన్స్ లేదా చివరి కంట్రిబ్యూషన్ వివరాలు వంటి epfo సంబంధిత సమాచారాన్ని తెలుసుకోవడానికి మీరు కొన్ని ఈజీ స్టెప్స్ పాటిస్తే సరిపోతుంది. ముందుగా మీ మొబైల్ నంబర్ ఈపీఎఫ్ఓ యూనిఫైడ్ పోర్టల్లో మీ యుఏఎన్ యూనివర్సల్ అకౌంట్ నంబర్ తో రిజిస్టర్ చేసి యాక్టివేట్ చేసి ఉందో లేదో తెలుసుకోండి. దీని తరువాత బ్యాంక్ అకౌంట్, ఆధార్ లేదా పాన్ వంటి ఒక కెవైసీ డాక్యుమెంట్ మీతో అప్డేట్ చేసి ఉండాలి. ఈ రెండు పనులు చేసిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుండి 9966044425కు మిస్డ్ కాల్ ఇవ్వండి. రెండు రింగ్ల తర్వాత ఈ కాల్ ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అవుతుంది. అలాగే దీనికి ఎటువంటి కాల్ ఛార్జెస్ చెల్లించాల్సిన అవసరం లేదు. కాల్ చేసిన కొద్దిసేపటికి మీ పీఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్ ఇంకా చివరి కంట్రిబ్యూషన్ గురించి మీకు సమాచారం వస్తుంది.
ఎస్ఎంఎస్ ద్వారా పీఎఫ్ సమాచారం. EPFO ఎస్ఎంఎస్ సర్వీస్ కూడా మిస్డ్ కాల్ లాంటిది. యూఏఎన్ యాక్టివేట్ చేసిన సబ్స్క్రైబర్లు వారి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుండి 7738299899కు ఎస్ఎంఎస్ పంపడం ద్వారా పీఎఫ్ బ్యాలెన్స్ ఇంకా చివరి కంట్రిబ్యూషన్ గురించి సమాచారాన్ని పొందవచ్చు. దీనికోసం మీరు ఎప్ఫోహో యూఏఎన్ అని టైప్ చేసి తరువాత మీకు నచ్చిన భాషలోని మొదటి మూడు అక్షరాలను టైప్ చేయాలి. ఉదాహరణకు మీకు తెలుగులో సమాచారం కావాలంటే ఎప్ఫోహో యూఏఎన్ టెల్ అని టైప్ చేసి 7738299899 ఎస్ఎంఎస్ పంపండి.